Praise the Lord everyone. మన ఛానల్ని ఇంతవరకు ఆదరిస్తున్న మీ అందరికీ యేసుక్రీస్తు నామమున శుభాది వందనాలు. ఈరోజు మనము చాలా ప్రాముఖ్యమైన విషయం గురించి తెలుసుకుందాం. అయితే బైబిల్లో పాత నిబంధన గ్రంథానికి అలాగే కొత్త నిబంధన గ్రంథానికి మధ్యలో గల కాలం యొక్క చరిత్ర, అసలు పాత నిబంధన గ్రంథం కొత్త నిబంధన గ్రంథం ఆ మధ్యలో ఏం జరిగింది అన్న విషయాలు ఈ వీడియోలో క్లుప్తంగా మనం తెలుసుకుందాం. మొదటిగా మనం యూదా వారి మతం గురించి తెలుసుకుందాం. యేసు జీవించిన కాలంలో యూదుల సాంఘిక మత రాజకీయాల స్థితిగతులు పాత నిబంధన కాలానికి పూర్తిగా భిన్నంగా ఉండేవి. పాత నిబంధన ముగిసిన కొత్త నిబంధన ఆరంభమైన మధ్య కాలంలో అనేకమైన మార్పులు చోటు చేసుకున్నాయి. అయితే ఈ మార్పులకు మూలం పాత నిబంధన రాజరిక యుగంలో ఇజ్రాయేళ్ల జాతీయ జీవనంలోనే ఉంది. యేసు జీవితం, ఆయన పరిచర్యను అర్థం చేసుకోవాలంటే ఆయన పుట్టుకకు ముందు జరిగిన సంఘటనలు, సంభవాలను కొద్దిగా సమీక్షించవలసిన అవసరం మనకెంతగానో ఉంది. అయితే ఇక్కడ మనం మొదటిగా హెబ్రీలు, ఇజ్రాయేలు, యూదులు వీరి గురించి మనము తెలుసుకుందాం. క్రీస్తు పూర్వం దాదాపు వెయ్యి సంవత్సరాల క్రితం యెరూషలేములో దావీదు రాజవంశ పాలన ఆరంభమైంది. ఆ వంశం ద్వారా మెస్సయ్య అనబడే సార్వత్రిక రాజు వస్తాడని దేవుడు వాగ్దానం చేశాడు. ఈ వచనాలు మనకు రెండవ సమూయేలు ఏడు పన్నెండులో, కీర్తన గ్రంథము రెండు ఆరులో, యెషయా గ్రంథము తొమ్మిదిలో మనకు క్లుప్తంగా కనిపిస్తూ ఉంటాయి. దావీదు తర్వాత అతని కుమారుడు సొలొమోను రాజవుతాడు కదా. అయితే సొలొమోనును తర్వాత విశాలమైన ఆ రాజ్యం రెండుగా చీల్చగా రెండుగా చీల్చబడుతుంది. దానిలోని ఉత్తర భాగంలోని ఇజ్రాయెల్లో పది గోత్రముల ప్రజలు దావీదు వంశపాలన నుండి విడిపోయి వేరుగా రాజ్యాన్ని ఏర్పరచుకుంటారు. అయితే దానికి ఇంకా ఇజ్రాయేలు అనే పేరు ఉంది. కొంతకాలానికి ఆ రాజ్యానికి రాజధానిగా సోమ్రోను అంటే సమరయ స్థిరపడింది. దక్షిణ రాజ్యాన్ని రాజ్యంలో మిగిలి ఉన్న యూదా, బెన్యామీను గోత్రాల్లో ముఖ్యమైన గోత్రం పేరుతో యూదా రాజ్యం అన్నారు. అది దావీదు వంశపాలన కిందే కొనసాగింది. ఆ రాజులు యెరూషలేమును రాజధానిగా చేసుకొని దక్షిణ రాజ్యాన్ని పరిపాలించడం జరిగింది. దాదాపు మూడు వందల సంవత్సరాల చరిత్ర గడిచిన తరువాత ఉత్తర రాజ్యమైన ఇజ్రాయేలును అష్షూరు రా అష్షూరు వారు ఓడించి ఆ ప్రజలను తాము జయించి ఇతర రాజ్యాల్లోని వేరువేరు ప్రాంతాలకు ఖైదీలుగా తీసుకొని పోయారు. అయితే క్రీస్తు పూర్వం ఏడు వందల ఇరవై రెండు ఆ ప్రజలు తమను విడిపించేవారు లేక ఆయా దేశాల్లో స్థిరపడిపోయి మొత్తం మీద తమ జాతి గుర్తింపును పోగొట్టుకున్నట్టుగా మనం చూస్తాం. అది జరిగిన దాదాపు వంద సంవత్సరాలకు దక్షిణ రాజ్యమైన యూదా కూడా బబులోను చేతిలో ఓడిపోయి చెరగొని పోబడినప్పటికీ క్రీస్తు పూర్వం ఆరు వందల ఐదు నుండి ఆరు వందల ఎనభై ఏడు వారంతా ఒకే ప్రాంతంలో నివసించి తమ జాతీయతను నిలుపుకుంటారు. ఆ ప్రజలను మొదట యూదీలు అన్నారు. దీన్నే తర్వాతి కాలంలో కుదించి వారిని యూదులు అని పిలిచారు. ఈ యొక్క విషయాన్ని మనము ఇర్మియా గ్రంథము ముప్పై నాలుగు తొమ్మిదిలో చూసుకున్నట్లయితే అక్కడ దీని గురించిన లేఖనాలు మనకు తెలియజేస్తాయి. అలాగే దాదాపు డెబ్బై సంవత్సరాల చెర తరువాత క్రీస్తు పూర్వం ఐదు వందల డెబ్బై తొమ్మిదిలో పర్షియా బబులోనును ఓడించి పర్షియా చక్రవర్తి బబులోనును చెరలో నుండి ఇజ్రాయేలు తమ స్వదేశానికి తిరిగి వెళ్ళిపోవడానికి అనుమతించి దాని విషయమై ఆజ్ఞ జారీ చేస్తాడు. హెజ్రా నెహెమ్యాల నాయకత్వంలో యెరూషలేము తిరిగి వెళ్ళి ఇజ్రాయేలు రాజ్యాన్ని పునర్నిర్మించిన వారు ముఖ్యంగా యూదీలు లేక యూదులు అని కూడా పిలుస్తారు. అయితే ఈ జాతి నామం పూర్వపు అర్థాన్ని బట్టి వీరు ఇజ్రాయేలు కూడా, ఎందుకంటే వారందరూ ఇజ్రాయేలు అనే పేరున్న యాకోబు సంతానమే కాబట్టి. ఇప్పటికీ ఆ జాతి ఉత్తర దక్షిణ ప్రాంతాలు అనే తేడా లేదు. కాబట్టి ఇజ్రాయేలు యూదులు అనే పేరు వారి ప్రాచీన నామమై హెబ్రీలు అనే దాన్ని కలిపి వాడుతూ ఉన్నారు. ఇది హెబ్రీలు ఇజ్రాయేల్ యూదుల యొక్క చరిత్రగా మనం చూస్తున్నాం. అలే అలాగే మనకు యూదులు సమరేలు అంటే యూదులు సమరేలు ఎలా ఏర్పరచబడ్డారన్న విషయాన్ని తెలుసుకుందాం. అష్షూరు వారు ఉత్తర రాజ్యాన్ని క్రీస్తు పూర్వం ఏడు వందల ఇరవై రెండులో జయించిన తర్వాత అక్కడ ఏర్పడిన మిశ్రమ జాతి ప్రజలే ఈ యొక్క సమరయులు. తమ చేతిలో ఓడిపోయిన ప్రజలను ఇతర దేశాలకు ప్రవాసం పంపించడం అష్షూరు వారి రాజనీతి. కాబట్టి వారు ఇజ్రాయేళ్లను ఆయా దేశాలకు పంపివేసి తమ రాజ్యంలో ఇతర భాగాల ప్రజలను ఇజ్రాయేలు ఉత్తర రాజ్య నగరంలో ముఖ్యంగా సమరయ పరిసరాల్లో స్థిరపడజేశారు. ఇది రెండవ రాజులు పదిహేడులో మనము చూడవచ్చు. ఈ విధంగా స్థిరపడిన వారు ఇజ్రాయేళ్ల దేవుడైన యెహోవాను ప్రీతిపరచి ఆయన ఆగ్రహాన్ని తప్పించుకునే ప్రయత్నంలో భాగంగా తమ సొంత మతాచారాలకు యెహోవా ఆరాధనను కూడా జోడించారు.
వారు ఆ దేశంలో మిగిలిపోయిన ఇజ్రాయేలు ప్రజలతో వివాహ సంబంధాలు పెట్టుకోవడం మూలంగా చివరకు సమరయులు అనే ఒక కొత్త జాతి వెల్ ఒక కొత్త జాతి ఏర్పడడం జరిగింది. యూదులు యెరూషలేమునకు తిరిగి వచ్చే సమయానికి క్రీస్తు పూర్వము ఐదు వందల ముప్పై తొమ్మిదిలో పర్షియా బబులోను పర్షియా బబులోనును జయించిన తర్వాత ఈ సమరయులు ఒక జాతిగా అక్కడ చక్కగా స్థిరపడడం జరిగింది. యూదులు యెరూషలేమును అందులోని ఆలయాన్ని తిరిగి కట్టడానికి పూనుకున్నప్పుడు సమరయులు తాము సహాయపడతామని ముందుకు వచ్చారు. కానీ అందుకు యూదుల నాయకులు తిరస్కరించడం జరిగింది. సమరయులు సంకరజాతి వారని, వారిది మిశ్రిత మతమని గ్రహించిన యూదులు వారు తమ నీతి బాహ్యమైన ఆచారాలను తమ మతంలో ప్రవేశపెడతారని యూదులు భయపడి వారితో కలవడానికి ఇష్టపడలేదు. దీనికి సమరయులు కక్షబూని యూదుల దేవాలయం తన ప్రాకారాల నిర్మాణ కార్యక్రమంతటిలో వారికి అవరోధాలు కల్పించారు. ఈ విషయాన్ని మనము ఎజ్రా గ్రంథంలో, నెహెమ్యా గ్రంథంలో చూసినట్లయితే దీని గురించి వివరణ మనకు అక్కడ వ్రాయబడి ఉంది. ఎట్టకేలకు యూదులు తమ నిర్మాణ కార్యక్రమాన్ని పూర్తి చేసుకున్నప్పటికీ సమరయ నాయకుల్లో కొందరు కపటంతో, మోసముతో యెరూషలేములో పరపతి సంపాదించుకోగలిగారు. వారు తమ దుష్టమత సాంఘిక అలవాట్లను ఇజ్రాయెల్లో ప్రవేశపెట్టారు. కానీ కొద్ది సంవత్సరములలోనే అవమానానికి గురై నగరం నుండి తరిమివేయబడ్డారు. అయితే ఈ వాక్యం యొక్క క్లుప్తంగా తెలుసుకోవాలంటే మనము నెహెమ్యా గ్రంథంలో చూసుకున్నట్లయితే, ఇప్పుడు నేను చెప్పిన విషయాలన్నీ నెహెమ్యా గ్రంథము పదమూడు ఒకటి నుండి తొమ్మిదిలో చూసుకున్నట్లయితే దీని గురించి మనకు క్లుప్తంగా అక్కడ వివరించడం జరిగింది. అలాగే మనం ఇప్పుడు పవిత్ర స్థలాల గురించి, పవిత్ర లేఖనాల గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. నేను ఈ వాక్యం అంటే ఈ విషయాలు చెప్తున్నది మీరు అక్కడ నేను రెఫరెన్స్ కూడా చెప్తాను, మీరు ఆ విషయాలు అక్కడ మీరు చదువుకోవచ్చు. యూదులు తమను ఎడతెగక తిరస్కరిస్తూ ఉన్న ఫలితంగా సమరయులు సొంత మతానికి ఒక రూపునివ్వడంపై దృష్టి సారించారు. యూదుల మతానికి భిన్నంగా వారు తమ మతానికి తమ మతాన్ని అభివృద్ధి చేసుకున్నారు. ఇందులో భాగంగా సమరయుల వద్దనున్న గెరిజీము పర్వతంపై తమ సొంత ఆలయాన్ని నిర్మించుకున్నారు.
ద్వితీయోపదేశ కాండములో ఈ యొక్క విషయాన్ని మనకు క్లుప్తపరచబడి ఉంది. దీనితో యూదులు సమరయులకు మధ్యనున్న ద్వేషం మరింత పెరిగింది. ఈ ద్వేషం కొత్త నిబంధన కాలంలోకి కూడా కొనసాగడం జరిగింది. తమ యొక్క చర్యలను సమర్థించుకునేందుకు సమరయులు పంచ గ్రంథాలలో మోషే రాసిన ఐదు గ్రంథాలు కొన్ని భాగాలను ఎన్నుకున్నారు. వారెంత అతిగా వెళ్ళారంటే పాత నిబంధనలోని భాగాలకు అసలు ప్రాధాన్యతే లేనట్టుగా ప్రవర్తించారు. వారి ముఖ్య నమ్మకాలు ఏవంటే దేవుడొక్కడే, ఆయన ప్రవక్త మోషే ఒక్కడే, మోషే ధర్మశాస్త్రం ఒకటే, నిజమైన ఉపదేశం గెరజీము పర్వతం ఒక్కటే నిజమైన ఆరాధన కేంద్రం అని వారు విశ్వసించడం జరిగింది. ఇందుకు భిన్నంగా యూదులకు మరిన్ని పవిత్ర లేఖనాలున్నాయి. సమరయ వాదనలకు స్పం స్పందనగా ఏ గ్రంథాలు దేవుని వాక్కులో ఏవి కావో పరీక్షించుకోవడానికి వారు పూనుకున్నారు. ఫలితంగా కొంతకాలానికి ముప్పై తొమ్మిది గ్రంథాల మన పాత నిబంధన వెలిశాయి. దీనికి యూదుల బైబుల్ అనవచ్చు. క్రైస్తవ బైబుల్లోని పాత నిబంధనలో ఉన్న గ్రంథాల క్రమాన్ని యూదుల బైబుల్లోని క్రమం భిన్నంగా ఉంటుంది. అయితే ఇక్కడ మనం గమనించినట్లయితే యూదుల సమాజ మందిరం గురించి మనము తెలుసుకుందాం. యెరూషలేము ఆలయాన్ని తిరిగి నిర్మించుకోవడంలో యూదులు మతంలో బలి అర్పణలు తిరిగి చోటు చేసుకున్నాయి. వారు బబులోను చెరలో ఉండగా ఇది సాధ్యపడలేదు. ఫలితంగా ధర్మశాస్త్రంలోని ఉపదేశాలకు, నీతి బోధలకు విధేయత చూపడం అనేది ప్రాముఖ్యంగా ఏర్పడింది. బలి అర్పణలు ఇప్పుడు పునరుద్ధరించబడినప్పటికీ ధర్మశాస్త్ర బోధకు ఉన్న ప్రాధాన్యత మాత్రం తగ్గలేదు. హెజ్రా, నెహెమ్యాల పరిచర్యలో దీన్ని స్పష్టంగా చూడవచ్చు. వారు ప్రజలను యెరూషలేములో ప్రవేశింపపరచి శాస్త్రాన్ని చదివి దాన్ని అర్థం చేసుకొని వివరించేవారు.
ధర్మ
తర్వాతి కాలంలో సునగోకులు అనే స్థానిక సభా కేంద్రాలు ఏర్పాటు ఇలాంటి బోధన కార్యకలాపాలే మూలం.
ఆ
సమకూడడం అనే అర్థమిచ్చే గ్రీకు పదం నుండి సునగోకు అనే పదం వచ్చింది. దీనినే తెలుగులో సమాజ మందిరం అని కూడా అంటారు. యూదులు తాము స్థిరపరచబడిన చోట్లల్లా సునగోకులు నిర్మించుకున్నారు. ఇక్కడ మనకు అర్థమైంది కదా, సునగోకులు అనే పదానికి తెలుగులో సమాజ మందిరాలని అర్థం.
ఏం అయితే
చేశారంటే వారు స్థిరపరచబడిన చోటల్లా వాళ్ళు సమాజ మందిరాలను నిర్మించుకోవడం జరిగింది.
ఇవి ప్రార్థనకు, ఆరాధనకు, బోధకు, సహవాసానికి, స్థానిక యూదుల పరిపాలన పరిపాలనకు కేంద్రముగా ఉన్నవి. సునగోకు నాయకులు స్థానిక యూదా సమాజ నాయకులుగా గుర్తింపు పొందడం జరిగింది. వీరిని పెద్దలు అన్నారు. ఈ పెద్దల్లో ప్రధానిని సమాజ మందిరపు అధికారి అనే వాక్కు నేరం చేసిన వారికి శిక్ష చేయడానికి, వారిని కొరడాలతో కొట్టించడానికి, లేక సునగోకు సమాజం నుండి వెలివేయడానికి సహితం పెద్దలకు అధికారం ఉండేది. ఈ యొక్క వాక్యము మనము మత్తాయి సువార్తలో చూడవచ్చు. అలాగే సునగోకు ఒక సామాన్యమైన మందిరం. వాసరాల్లో నుండి లోపల ప్రధాన గదుల్లోకి ప్రవేశం ఉంటుంది. చుట్టూర ఆవరణం ఉంటుంది. అక్కడ బలిపీఠం ఉండదు, అర్పణలు ఉండవు. స్త్రీలు పురుషులు గదికి ఇరువైపులా కూర్చునేవారు. వారికి ఎదురుగా పెద్దలు ఆసనాలపై కూర్చునేవారు. సునగోకు యొక్క ఆరాధన క్రమాలు పెద్దల నాయకత్వంలో ప్రతి విశ్రాంతి దినాన జరుగుతాయి. ఆరాధన క్రమాన్ని ప్రార్థనలో ప్రారంభిస్తారు. ప్రత్యేకమైన పెట్టెల్లో ఉంచిన పాత నిబంధన గ్రంథపు చుట్టలను పరిచారకులు, నాయకులు అందించగా వాటిలో ఒక్క భాగాన్ని వారు చదువుతారు. నాయకుల్లో ఒక్కడు గాని ఆహ్వానం అందుకున్న వ్యక్తి గాని చదవబడిన దానిపై ఆధారపడి ఉపన్యాసం చేసేవారు. ప్రార్థనతో కార్యక్రమం ముగుస్తుంది. యూదుల మతానికి సంబంధించిన అనుదిన వ్యవహారాలలో యెరూషలేములోని దేవాలయం కంటే సునగోకులకే ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. అయితే ఆ తర్వాత వచ్చిన బోధకులు ఎజ్రా అలాగే నెహెమ్యాల ప్రవృత్తికి ఎంత భిన్నంగా తయారయ్యారంటే యేసు కాలం నాటికి సునగోకుల నేవి దేవుని ఉపదేశాలకు సహకారంగా ఉండడం పోయి అవరోధాలకు తయారయ్యారు. యూదుల మతం ఎన్నో మార్పులకు గురై యూదా మతం అనే పేరు తెచ్చుకోవడం జరిగింది. మోషే ధర్మశాస్త్రంలోని మత నియమాలకి దీనికి
చాలా తేడా కనిపిస్తుంది.
అలాగే ధర్మశాస్త్రోపదేశకులు అంటే శాస్త్రుల గురించి మనం తెలుసుకుందాం. యూదా మత అభివృద్ధికి ముఖ్యంగా బాధ్యత వహించవలసిన వారు శాస్త్రులు లేదా ధర్మశాస్త్ర బోధకులు. ముద్రణ యంత్రాలు లేని ఆ కాలంలో పవిత్ర లేఖనాల నకళ్లను వీరే తయారు చేసేవారు.
వారి పని చాలా నైపుణ్యంతో కూడుకున్నది. ధర్మశాస్త్రాన్ని ధర్మశాస్త్రాన్ని ఉన్నది ఉన్నట్టుగా ఎత్తి రాయగల వారి నైపుణ్యాన్ని బట్టి ప్రజలు వారిని ధర్మశాస్త్ర విషయాలలో నిపుణులుగా ఎంచేవారు. ఇజ్రాయేళ్లకు బోధించవలసిన వారు యాజకులైనప్పటికీ ప్రజలిప్పుడు ధర్మశాస్త్ర సమస్యలను నివృత్తి చేసుకోవడం కోసం శాస్త్రుల దగ్గరికి వెళ్ళనారంభించారు. హెజ్రా నుండి యేసు వరకు గల నలభై సంవత్సరాల కాలంలో శాస్త్రుల అధికారం, ప్రతిష్ట తారాస్థాయికి చేరుకుంది. వీరిని ధర్మశాస్త్రోపదేశకులు లేక రబ్బీలు అని పిలిచేవారు. ధర్మశాస్త్రానికి హెజ్రా వివరించిన అర్థాలకు యేసు కాలంలో శాస్త్రులు చేసిన వివరణకు చాలా వ్యత్యాసం కనిపిస్తూ ఉంది. కాలాలు గడుస్తుండగా శాస్త్రులు తమ యొక్క సొంత వ్యవస్థలను అభివృద్ధి పరుచుకుంటూ ఉన్నారు. మోషే ఇచ్చిన కేంద్రీయ ధర్మశాస్త్రం చుట్టూ అసంఖ్యకరమైన ఇతర ఆజ్ఞలతో ఆ వ్యవస్థ నిండిపోయింది. శాస్త్రులు పరిష్కరించిన వివాదాల ఆధారంగా ఈ కొత్త ఆజ్ఞలు పుట్టుకొచ్చాయి. లేక ఒక తరం నుండి మరో తరానికి వారసత్వంగా సంక్రమించిన సంప్రదాయాలే ఆజ్ఞలయ్యాయి. శాస్త్రులు తమ ఆజ్ఞలను యూదులపై బలవంతంగా రుద్దారు. తత్ఫలితంగా ప్రజలు ధర్మశాస్త్రానికి విధేయత చూపటం అనేది మోయరాని భారంగా తయారయ్యింది. సునగోకుల్లో నాయకులుగా, బోధకులుగా ఈ శాస్త్రులు యూదా సమాజంలో పేరు ప్రతిష్టలు, అధికారాలను సంపాదించుకున్నారు. అయితే వారు యెరూషలేము ఆలయంలో పాఠాలు చెప్పేవారు, శిష్యులను తయారు చేసే పాఠాలను నెలకొల్పారు. తమ బోధలను వ్యాప్తి చేయడం కోసం వారి శిష్యులను దూర ప్రాంతాలకు పంపేవారు. ఆ శాస్త్రుల్లో ఎక్కువ మంది పరిసయ్య గుంపుకు చెందినవారే ఉన్నారు. యూదా మతంలో వెలిసిన రెండు ముఖ్య వర్గాలలో ఇది ఒకటిగా మనము చూడవచ్చు. అయితే ఇది మనము శాస్త్రుల ఉపదేశం అంటే శాస్త్రులు ఎలా ఉపదేశించారో ఇక్కడ మనం తెలుసుకున్నాం. హల్లెలూయా. మనము ఇప్పుడు ఏం తెలుసుకుంటున్నాము? పాత నిబంధన నుండి కొత్త నిబంధన మధ్యలో జరిగిన కొన్ని అసలు ఏం విషయాలు జరిగాయన్న విషయాల గురించి మనం క్లుప్తంగా తెలుసుకుందాం. మొదటిగా యూదా వారి మతం ఎలా ఏర్పడింది అన్న విషయాలు, తర్వాత హెబ్రీలు, ఇజ్రాయేలు, యూదులు వారి గురించి తెలుసుకోవడం జరిగింది. తర్వాత యూదులు మరియు సమరయులు ఎలా ఏర్పరచబడ్డారు, తర్వాత పవిత్ర స్థలాలు, పవిత్ర లేఖనాల గురించి తెలుసుకున్నాం. అలాగే యూదుల సమాజ మందిరం గురించి తెలుసుకున్నాం. ధర్మశాస్త్ర ఉపదేశకులు అంటే శాస్త్రులు ఒక మా బైబుల్ అంటే శాస్త్రులు మోషే ఇచ్చిన ఆ గ్రంథాన్ని ఎలా తప్పుదోవ పట్టించారు, వారి యొక్క సొంత విషయాలను ఎలా వారు చెప్పడం జరిగింది. శాస్త్రులు చేసిన పనుల గురించి మనము ఇప్పటి వరకు తెలుసుకున్నాం. నెక్స్ట్ వీడియోలో యూదుల చట్టసభల గురించి, యూదుల వారి విదేశీయ పాలకుల గురించి, గ్రీకు పాలన దాని ప్రభావం గురించి, సద్దుకైలు, పరిసయ్యులు, మహా హేరోదు, రోమా ప్రత్యక్ష పాలన, హేరోదు యొక్క కుటుంబం, ఇలా ఈ విషయాల గురించి మనము నెక్స్ట్ వీడియోలో ఈ మిగతా విషయాల గురించి, అంటే ఇంకా ఏం జరిగాయి, ఇప్పటి వరకైతే కొన్ని విషయాలు మనము క్లుప్తంగా తెలుసుకోవడం జరిగింది. నెక్స్ట్ వీడియోలో ఈ మిగతా విషయాల గురించి నేను మీకు క్లుప్తంగా వివరించడానికి ప్రయత్నం చేస్తాను. Thank you. Praise the Lord.